అంగస్తంభన సమస్య లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది మగవాళ్ళు కామన్గా ఎదుర్కొనే సెక్షువల్ సమస్య. అయితే ఈ అంగస్తంభన లేదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం ఉంది అని చాలామంది మ్యారేజ్ చేసుకోబోయే ముందు వాళ్ళకి తెలియక కానీ, లేకపోతే మ్యారేజ్కు ముందే వాళ్ళకి ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉండి కూడా ఇంట్లో వాళ్ళ ఫోర్స్తోనూ, మొహమాటంతోనూ లేదా సొసైటీ కోసం మ్యారేజ్ చేసుకుంటా మ్యారేజ్ అయిన తర్వాత పార్ట్నర్తో సెక్షువల్గా కలవలేక ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు అనేది నేను నా ప్రాక్టీస్లో చూసిన కొన్ని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ని మీకు వీడియోస్లో నేను షేర్ చేసుకుంటాను. ఒకసారి మీరు ఆ వీడియోస్ చూడండి. డెఫినెట్గా మగవాళ్ళు సెక్షువల్గా ఎంత ఇబ్బంది పడతా వాళ్ళ పర్సనల్ లైఫ్ని, ఫ్యామిలీ లైఫ్ని కోల్పోతున్నారు అనేది మీకు అర్థమైద్ది. మ్యాక్సిమం మీకు ఈ ఎరక్షన్ గురించి ఈ వీడియోస్ చూస్తే మీకు అవేర్నెస్ వస్తుంది. అండ్ దాంతోపాటు ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి కూడా ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు ఈ వీడియోస్ అన్ని ఫాలో అవ్వండి, మీకు మ్యాక్సిమం బెనిఫిట్ అనేది జరిగిద్ది. Thank you.